రథసప్తమి రోజున చిక్కుడు ఆకులలోనే నైవేద్యం ఎందుకు పెడతారు? దీని వెనుక బలమైన శాస్త్రీయ, ఆధ్యాత్మిక మరియు సాంప్రదాయ కారణాలు ఉన్నాయి. సూర్య భగవానుడి రథానికి ఏడు గుర్రాలు ఉంటాయి. చిక్కుడు కాయలు కాసే తీగ ఆకులను గమనిస్తే క్రమపద్ధతిలో రథం ఆకారాన్ని పోలి ఉంటాయి. అందుకే చిక్కుడు ఆకులను సూర్యుని రథానికి గల గుర్రాలకు చిహ్నంగా భావించి వాటిపై నైవేద్యం పెడతారు. అంతేకాదు, చిక్కుడు ఆకులలో యాంటీ ఆక్సిడెంట్స్ ఔషధ గుణాలు చాలా ఉన్నాయి. వేడి వేడి నైవేద్యాన్ని ఆకులపై వడ్డించినప్పుడు ఆ ఆకులోని పోషకాలు ఆహారంలోనికి చేరుతాయి. ఇది జీర్ణక్రియకు మరియు రోగ నిరోధక శక్తికి పెంచడానికి సహాయపడుతుంది. మాఘమాసంలో చిక్కుడు తీగలు నిండుగా తాజాగా ఉంటాయి. ప్రకృతి సిద్ధంగా లభించే పండ్లు, కాయలు, ఆకులు దైవ కార్యాలలో వాడడం మన సాంప్రదాయం. చిక్కుడు ఆకులను పుల్లలతో ఒకదానితో ఒకటి కలిపి రథంలా తయారు చేసి నైవేద్యం పెడతారు. ఇది సూర్యుడు తన రథంపై వచ్చి నైవేద్యం స్వీకరిస్తాడని నమ్మకం. పురాణాల ప్రకారం సూర్యునికి చిక్కుడు ఆకులంటే ఎంతో ఇష్టం. అందుకే ఆయన పుట్టినరోజున చిక్కుడు కాయలతో రథం చేసి చిక్కుడు ఆకులలో నైవేద్యం సమర్పించి కృతజ్ఞత చెప్తారు.